హలో అండి. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండొచ్చు నేను ఎక్కడికి వచ్చాను అనేసి. నేనైతే ఈరోజైతే విశాల్ మార్ట్‌కి అయితే నేను వచ్చి ఫ్రీ టైం దొరికింది అని చెప్పేసి కొన్ని ఇంట్లోకి కావాల్సినవి కొనాల్సి ఉంది అనమాట. మాకు దగ్గరలో ఉన్నటువంటి విశాల్ మార్ట్‌కి అయితే మేము అందరం వచ్చేసాము. ఇక్కడ విశాల్ మార్ట్‌లో అయితే అండి ఫెస్టివల్ సీజన్ అవ్వటం వల్ల అప్ టు 90% ఆఫర్ అయితే ఉన్నాయి కొన్ని కొన్ని ఐటమ్స్ మీద. ఈ లోపలికి వచ్చేస్తే కింద గ్రౌండ్ ఫ్లోర్లు కాకుండా ఫస్ట్ ఫ్లోర్లో అండి అన్నీ అయితే డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. లేడీస్ వేర్, జెంట్స్ వేర్, ఇంకా కిడ్స్ వేర్, ఇంకా ఫుట్వేర్ ఇట్లా చాలా అంటే చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క సెక్షన్ అయితే చాలా నచ్చింది నాకైతే. నిజంగా చెప్పాలంటే ఈ బేబీస్ డ్రెస్సెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఏంటి ఇంత తక్కువకి మంచిగా వస్తాయా రాదా అని ఎక్కడో డౌట్ ఉండేదన్నమాట. అంతకుముందు చాలామంది చెప్పారు విశాల్ మార్ట్లో అయితే డ్రెస్సులు బాగున్నాయి పిల్లలవి అని చెప్పి. నేనైతే ఒకసారి చూద్దామని చెప్పి వచ్చాను. నిజం చెప్పాలంటే ఫస్ట్ టైం వచ్చాము. ఇక్కడికి వచ్చేసి బేబీస్ డ్రెస్సెస్ చూసాక చాలా అంటే చాలా నచ్చినవి. అండ్ that quality అయితే బాగున్నాయండి. నేనైతే పట్టుకొని మనం క్లాత్ ఎట్లా ఉంది అని చెప్పేసి చూసాను అనమాట. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. చిన్న చిన్న పిల్లలకి, బుజ్జి బుజ్జి పిల్లలకి, బిలో 2 ఇయర్స్ బేబీస్కి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. Variety varieties, different different models ఉన్నాయి. నాకు ఈ వైట్ టీ షర్ట్ చాలా నచ్చిందనమాట. అదేవిధంగా ఇక్కడ ఇంకోటి ఏంటంటే చెప్పాల్సిందండి, పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ లేడీస్కి కానీ వాళ్ళ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి అసలు. మరి ఫెస్టివల్ సీజన్ అవ్వటం వలనో లేదు అంటే హాలిడేస్ అవ్వటం వల్ల ఏమైనా కావచ్చు కానీ షాప్కి అయితే చాలామంది వస్తున్నారు. అండ్ ఫ్యామిలీ అందరూ కలిసి అయితే రావటం నేనైతే చూశాను. కిడ్స్ని కూడా తీసుకొని రావటం. ఇంకా సెకండ్ ఫ్లోర్కి వెళ్తే అండి ఇక్కడ అన్నీ ఇవి కనిపిస్తాయి అనమాట. గ్రోసరీస్ కానీ, లైక్ కిచెన్లో పెట్టుకునే సామాన్ కానీ, ఇట్లా బ్యాగ్స్, ఇంకా జెంట్స్ వేర్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి అయితే చూపిస్తాను రండి. ఇక్కడైతే ఫస్ట్ డిన్నర్ సెట్స్ ఉన్నాయన్నమాట. అవి సిరమిక్ ఉన్నవి, గ్లాస్ ఉన్నాయి, ఇంకోటి ఫైబర్ ఉన్నాయండి. ప్రతి దానికి కూడా సపరేట్ సపరేట్ ప్రైజెస్ ఉన్నాయి. అఫోర్డబుల్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అండి, ప్లాస్టిక్ ప్లాంట్స్. ఈ సెక్షన్లో అయితే అన్నీ కూడా బౌల్స్ అనమాట. ఇవన్నీ ఫైబర్ బౌల్స్ అండి. ఇంకా అది కాకుండా పైన అయితే చూపిస్తున్నాను, ఇక్కడ గ్లాస్ బౌల్స్ ఉన్నాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి, ఏదన్నా కుక్ చేసిన కర్రీస్ అవి పెట్టుకోవడానికి గ్లాస్ ఐటమ్ అయితే అది ఉందన్నమాట. గ్లాస్ బాక్స్లు అవి ఆన్లైన్లో చూస్తే చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి కొంచెము. ఇంక ఇక్కడైతే సర్వింగ్ ప్లేట్స్ అండి. మనకి భోజనం చేయడానికి లేదా ఏదైనా స్నాక్స్ అలా పిల్లలకి పెట్టివ్వటానికి ఈ ప్లేట్స్ అయితే చాలా బాగున్నాయి. Green colour, white colour, black colour అట్లా. అండ్ that ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఇవైతే కొంచెం వాటికన్నా కూడా కొద్దిగా పెద్ద సైజ్ ప్లేట్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట.
ఇక్కడైతే మోస్ట్లీ నేను చూపిస్తున్నాను కదా, ఫైబర్ ప్లేట్స్ ఉన్నాయి. ఇది ఒక్కొక్కటి సింగిల్ ప్లేట్ వచ్చేసి ఆ రేట్ పడుతుంది అనమాట. అండ్ that ఇవన్నీ ఇక్కడ ఇప్పుడు నేను చూపిస్తున్నాయన్నీ కూడా సెరామిక్వి. చాలా వెయిట్ ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ సెరామిక్లో వచ్చేసి ప్లేట్స్, బౌల్స్ ఉన్నాయి. ఇంకొన్నిటైతే సెట్ ఉన్నాయి అనమాట, ప్లేటు, బౌల్స్ ఇట్లాగా. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఐటము. మనం కిచెన్లో ఏదైనా పోపు దినుసులు అట్లా వేసి పెట్టుకోవటానికి చాలా బాగున్నాయి. అండ్ that అది వచ్చేసి 169 సమ్ ఎంతో రేట్ ఉంది, చూసాను నేను. ఇవైతే కొంచెం పెద్ద కంటైనర్స్. ఇవన్నీ కూడా స్టీల్ వాటర్ బాటిల్స్ అండి. సేమ్ ఎక్కడున్నా కూడా ఇవైతే అదే రేట్లో ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేట్ ఉన్నాయి అనమాట. అంటే ఇవి ఇప్పుడు 250 ml, 500 ml అట్లాగా. ఇవన్నీ కూడా ఏదైనా గిఫ్టింగ్ పర్పస్గా కూడా ఇవ్వచ్చు, ఇందాక నేను చూపించినవి. ఇక్కడ ఇవన్నీ కూడా సర్వింగ్ ప్లేట్స్ అండి, ఫైబర్వి. ఇవన్నీ కూడా బ్లాక్ కలర్, ఇట్లా రెక్టాంగిల్, ఓవెల్ షేప్, ఇట్లా చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. ఈచ్ ప్లేట్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క సైజుని బట్టి ఒక్కొక్కటి ఒక్కో రేట్ పడుతుంది. ఇదైతే 79 రూపీస్ అని పడింది అనమాట. అండ్ that ఇది కూడా ఉన్నది సర్వింగ్ ప్లేట్స్ చాలా బాగున్నాయి. మాకైతే ఇది చాలా దగ్గరలో ఉన్నదండి vishal mart. మేమైతే వచ్చేసాము కదా. ఇక్కడైతే ఇంకా చూస్తే కొంచెం ఇక్కడ అన్ని పేస్టల్ కలర్స్ లాగా ఉన్నాయి. చూడటానికైతే చాలా బాగున్నాయి. నేనైతే ఈ ప్లేట్స్ తీసుకోలేదు కానీ వేరే ఐటమ్స్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ వచ్చేసి కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయండి. ఫస్ట్ టైము నేను చూస్తున్నాను ఇక్కడ. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నేను ఇక్కడ వచ్చేసి కొన్ని గ్లాస్ ఐటమ్స్ తీసుకున్నాను, గ్లాస్ బాక్స్లు అట్లాగా. అండ్ ఇవైతే టీ కప్స్ ఇట్లాగా, కాఫీ టీ ఎవరైతే తాగుతారో, ఎవరికైతే అలవాటు ఉందో వాళ్ళందరికైతే ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయి. లేదంటే ఇవి ఏదన్నా మనం గిఫ్టింగ్ పర్పస్గా కూడా ఉంచుకోవచ్చు. చిన్న చిన్న హాట్ బాక్స్లు, టీ కప్ సెట్స్ ఇట్లాగా ఏదైనా హౌస్ వార్మింగ్ ఫంక్షన్స్కి లేదంటే ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి అవి. మేము అప్పుడే వెళ్ళాము. అక్కడైతే ఒక 2 బౌల్ సెట్ ఉంది. వేరే వాళ్ళైతే 300 పీసెస్ తీసుకెళ్ళారంట గిఫ్టింగ్ పర్పస్ కోసమే, రిటర్న్ గిఫ్ట్స్ పర్పస్. ఇవన్నీ అయితే ప్లాస్టిక్ ఐటమ్స్ అండి. చిన్న చిన్న బాక్సులు స్నాక్స్ అట్లా వేసుకోవడానికి. ఇక్కడ ఇన్ని నాన్ స్టిక్, స్టీలు, చిన్న చిన్న కుక్వేర్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద కుక్వేర్స్ వరకు ఉన్నాయి. బౌల్స్ లాగా, లేదా కొంచెం పప్పు డబ్బాల్లాగా ఇట్లాగా ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడా మనం ఏదైనా డ్రెస్సెస్ అట్లా పెట్టుకోవడానికి చిన్న చిన్న ర్యాక్స్ లాగా ఉన్నాయన్నమాట. లైక్ మనం ఎక్కడైనా మనం ఏదైనా యాక్సెసరీస్, పిల్లల హెయిర్ బ్యాండ్స్ ఇట్లా వేసి పెట్టుకోవడానికి బాస్కెట్స్ ఉన్నాయన్నమాట. కొంతమంది ఇట్లా డ్రెస్సెస్ లేదు అంటే పిల్లలకు సంబంధించి షూస్. స్టీల్ అయితే మాత్రము చాలా బాగుంది. మనం బయట స్టీల్ షాప్స్లో ఎట్లా చూస్తాము అంతే మందంగా మంచి క్వాలిటీ ఉంది. ఇదైతే చూడండి, స్నాక్ బౌల్స్ పెట్టుకుంటాం కదా పిల్లలకి స్కూల్కి అలా స్నాక్స్ పెట్టడానికి, ఎవరైనా ఆఫీస్కి అట్లా స్నాక్స్ పెట్టుకెళ్ళడానికి యాజ్ యూజువల్ డీమార్ట్‌లో కూడా మనం చూస్తూ ఉంటాం. సేమ్ అవే బాక్సులు ఇక్కడ ఉన్నాయి. అండ్ ఈ స్టీల్ ప్లేట్స్ కానీ, ఇంకా స్టీల్ చిన్న చిన్న పప్పు డబ్బాలు కానీ ఇవన్నీ కూడా బాగున్నాయి. అదే విధంగా ఇక్కడైతే చూడండి బకెట్లు కానీ, బాస్కెట్స్ కానీ అన్నీ కూడా క్వాలిటీ పరంగా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే ఊరికే చీప్ క్వాలిటీగా లేవు, మంచి క్వాలిటీ అయితే అనిపించింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అన్ని కిచెన్లో మనకు పెట్టుకుంటే స్ట్రైనర్స్ కానీ, లెమన్ స్క్వీజ్ చేసే స్పూన్స్, లేదా చాపింగ్ బోర్డ్స్, ఇంకా స్పాచులాస్ ఇట్లాగున్నాయన్నమాట. అన్నీ విస్క్ చేసుకునేవి ఇట్లా అన్నీ ఉన్నాయి, స్ట్రైనర్స్ అట్లాగా. అదేవిధంగా విశాల్ మార్ట్లో మళ్ళీ గ్రాసరీ సెక్షన్ కూడా ఉందండి. గ్రాసరీ సెక్షన్ వచ్చేసి మనకి అన్నీ ఆఫర్లో ఉన్నాయి. ఫెస్టివల్ సీజన్ అవటం వల్ల ప్రతి ఒక్క దాని మీద ఏదో ఒక ఆఫర్ అయితే పెడుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా రేట్స్ అన్నీ ఎట్లా ఉన్నాయో. నేను ఇక్కడ డిస్ప్లేలో మీకు చూపిస్తూ ఉన్నాను. ఆయిల్ ప్యాకెట్స్ కూడా, ఆయిల్ ప్యాకెట్స్, ఇంకా నూడిల్స్, ఇక్కడ కొరియన్ నూడిల్స్ కూడా ఉన్నాయన్నమాట. మా ఫ్రెండ్స్ అయితే అందరూ కూడా తీసుకుని మనం ట్రై చేసేద్దాం ఒకసారి అని చెప్పి అనుకున్నారు. సో వాళ్ళ కోసమని మేము తీసుకున్నాం అనమాట అందరం. సో ఇంకా అదేవిధంగా అండి ఇక్కడ చూస్తే ట్రావెల్ బ్యాగ్స్ కూడా బాగున్నాయి. ఎవరైనా పిల్లలు హాస్టల్కి వెళ్తున్నా లేదంటే ఏదైనా ట్రావెల్ చేయడానికి అంటున్నా బ్యాగ్స్ కూడా బాగున్నాయి అనమాట. మంచి క్వాలిటీ ఉన్నాయండి. వెంటనే బ్రేక్ అయ్యేటట్టు లేకుండా బాగున్నాయి. ఇంకా ట్రావెల్ బ్యాగ్స్, ఇంకా అదేవిధంగా బ్యాక్ ప్యాక్స్ కూడా ఉన్నాయన్నమాట. స్కూల్కి, కాలేజ్కి వెళ్ళడానికి, లేదంటే మనం ఎవరన్నా జర్నీ చేసే వాళ్ళు ఉంటారు కదా, అట్లా పెట్టుకోవడానికి ల్యాప్టాప్ బాక్స్ ఇలా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, లేడీస్ సెక్షన్ చూపిస్తున్నాను. అన్నీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ టాప్స్ కానీ, ప్యాంట్స్, ఇంకా స్వెటర్ టీ షర్ట్స్ ఉన్నాయి. అన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. ఏది కూడా టూ ఎక్స్పెన్సివ్గా అట్లయితే లేదు. మరి డ్రెస్సెస్ పరంగా వస్తాయి, మరి అవి క్వాలిటీ ఎలా ఉంటాయి నాకైతే తెలియదు. కానీ మీలో ఎవరైనా వెళ్ళి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక్కడైతే ఇవి చిన్నపిల్లల స్వెటర్స్ అండి, స్వెటర్ టీ షర్ట్స్ ఇట్లాగా జర్కిన్స్ అట్లున్నాయి. ఇంకా స్టేషనరీ సెక్షన్కి వస్తాయండి. పిల్లలకు కావాల్సినవన్నీ చాలా ఉన్నాయి. పెయింట్స్, పెన్సిల్స్, పెన్స్, షార్ప్నర్స్, అలా కొంచెం విశాల్ మార్ట్లో షాపింగ్ చేసేసి మళ్ళీ తిరిగి ఇంటికైతే రిటర్న్ అయ్యాము. మేము చేసిన వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదే మీరు మాకు చేసే సపోర్టు. Thank you అండి.